హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకోవడంతో పాటు మన ఛానల్లోని వత్సవలస రాజులమ్మ యాత్ర కోసం అని చెప్పి ఇద్దరు సబ్స్క్రైబర్స్ అయితే పూజ విధానము ఎలా అని చెప్పి అడుగుతున్నారు ఒకరు. ఇంకొకరు ఏంటంటే అక్కడికి యాత్ర వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. నేను రాజులమ్మ యాత్రకు సంబంధించి నాకు తెలిసినంత వరకు అంతా కూడా షార్ట్స్లోనైతే అప్లోడ్ చేశానండి. సో అవి దగ్గర ఒక థర్టీన్ వరకు ఉంటాయి మొత్తం వత్సవలస యాత్రకి సంబంధించిన షార్ట్స్ అన్నీ కూడా. ఒకవేళ చూస్తే అది ప్రాసెస్ అనేది ముడుపు స్టార్టింగ్ ముడుపు కట్టిన దగ్గర నుంచి ఎండ్ వరకు కూడా మొత్తం నేనైతే ఏ విధంగా ఉంటుంది అక్కడ అనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామని అది వీడియో అంతా స్టోరేజ్ ఉంచానండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని మిస్ అయిపోయి క్లిప్స్. సో అందుకని చెప్పి నెక్స్ట్ ఇప్పుడు జాన్ వస్తుంది కదా, జాన్ తర్వాత వీడియో అనేది నేను షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. సో విధానం అయితే అండి, ఫస్ట్ ఇంకా మీరు వెళ్ళలేదు అనుకుని మొక్కుకునడం స్టార్ట్ చేసే వాళ్ళైతే కనుక వీలైతే ఒకసారి వెళ్ళి రాజులమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేయండి మేడం. అంటే మీరు ఏ దాసుడి దగ్గరికి వెళ్తారో తెలియదు కదా, అక్కడ చాలామంది దాసులు ఇల్లు ఉంటాయి అన్నమాట. అందరి ఇళ్ళలోని రాజులమ్మ తల్లే ఉంటుంది. ఒక్కొక్క అమ్మకి ఒక్కొక్క గుడి అన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాసుడు ఒక్కొక్కరు మొక్కుతారు కదా అలాగా. సో మీరు ఫస్ట్ ఏ దాసుడి దగ్గరికి వెళ్తారో తర్వాత నుంచి కూడా అదే దాసుడి గుడికి వెళ్ళి ఆ అమ్మను మొక్కుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే కనుక పూజ విధానంకి వచ్చేద్దామండి. ఏం లేదు, నార్మల్గా మనం ఒక దీపం పెట్టుకుంటాం కదా, మేమైతే అన్ని దేవుళ్ళకి కలిపి ఒక దీపము, సో రాజులమ్మ తల్లికి ఒక దీపం అని చెప్పి మేము రెండు దీపాలు పెడతామండి. సో దీపాలు అయితే రెండు పెడతాం. అండ్ అలానే మీకు షాప్ ఉంటే షాప్లోని ఒక డబ్బులు డిబ్బి, అలానే ఇంట్లో అయితే ఇంట్లోనే ఒక డబ్బులు డిబ్బి పెట్టుకొని అందులోని పసుపు కొమ్ము ఒకటి వేసేసుకోవాలన్నమాట. ఓ రెండు పసుపు కొమ్ములు వేసేసుకోండి. వేసుకున్నాక దానికి కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టేసి రోజు మీరు దీపం పెట్టుకునేటప్పుడు రూపాయి అయితే రూపాయి, రెండు రూపాయలు అయితే రెండు రూపాయలు, పది రూపాయలు అయితే పది రూపాయలు, అలాగా వన్ ఇయర్ పాటు వేయాల్సి ఉంటుంది. సో వన్ ఇయర్ వేసిన తర్వాత మనకి ఫిబ్రవరి ఎండింగ్లోని మార్చ్ స్టార్టింగ్లోని రాజులమ్మ తల్లి ఉత్సవాల యాత్ర అవుతుందండి. సో అప్పుడు ఈ డబ్బులు అనేది మనం తీసి ముడుపు కట్టి అక్కడికి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. రెగ్యులర్ పూజా విధానం అయితే ఇదేనండి. యాత్రకు సంబంధించింది అయితే మనం ముడుపు కట్టి అవన్నీ వెళ్ళి అక్కడ చేయాల్సింది వేరే ఉంటుందన్నమాట. మీకు బిజినెస్ ఉంటే కనుక అండి, ఎండ్ ఆఫ్ the day మనకి వచ్చిన అమౌంట్లోని ఎంతో కొంత ఒక పది రూపాయలు ఐదు రూపాయలు ఎంత అయితే అంత మీరు ఆ డిబ్బీలో వేసుకోవాల్సి ఉంటుంది. షాప్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ అలానే మీరు యాత్రకు వెళ్ళేటప్పుడు ఇంట్లోని వేసిన డబ్బులు అలానే షాప్లో వేసిన డబ్బులు కలిపి ముడుపు కలపాల్సి ఉంటుందన్నమాట. మళ్ళీ దాన్ని వేరేగా దీన్ని వేరేగా ముడుపు కట్టేంత అవసరం అయితే ఉండదు. సో ఇదండి.
అండ్ అలానే యాత్రకి వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో డైలీ వ్లాగ్లోకి ఇంకా వచ్చేసరికి ఏంటంటే మార్నింగ్ ఫస్ట్ నా పూజ అయితే చేసేసుకొని ఆ తర్వాత గగన్ కోసం అని చెప్పి ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. అండ్ అలానే నేను ఇంకా ఫ్రైడ్ రైస్ చేసేసరికి వాడైతే లేచాడు. వేడి నీళ్ళు అయితే ఆల్రెడీ పెట్టేసి ఉంచాను. సో కొంచెం వాడిని ప్యాంపరింగ్ చేస్తాను అనమాట. అంటే కోపం వచ్చినా ఆ టైంకి కంట్రోల్ చేసుకొని వాడిని ప్యాంపరింగ్ అయితే చేస్తాను. సో నాన్నబాబు చాలా మంచోడు అయిపోయాడు, మాట వింటున్నాడు ఈ మధ్యన. సో నాకైతే ఫుల్ హ్యాపీ ఉంది. సో ఒక్క ఐదు నిమిషాలు నేను ముద్దు చేసిన తర్వాత ఇంకా వెళ్ళి టాయిలెట్కి వెళ్ళి బ్రష్ చేసేసుకో అమ్మా అంటే ఇంక వాడి వరకు వాడు ఫినిష్ చేసేసుకుంటాడు, మనకైతే ఇబ్బంది ఏమీ ఉండదు. తల్లి దగ్గర భయము ఉండాలి, ముద్దు ఉండాలండి, రెండు ఉండాలి. మనం తప్పు చేస్తే కొడతామన్న భయము ఉండాలి, మన్ ఏదైనా మంచి పని చేస్తే పొగుడుతామన్న ఇది ఉండాలి. సో పిల్లల్ని మరీ కొట్టకూడదు, అలా మరీ ముద్దులాడకూడదు. ఏది చేసినా కూడా గట్టిగా గసిరామనుకోండి ఎప్పుడు మనకు వాళ్ళు చేరువవరు. అలాగని అతి ముద్దు చేసామనుకోండి ఆ తర్వాత మన మాట వినరు. సో ఇదే అనమాట. వాళ్ళకి కొన్ని డేస్కి ఏంటంటే మొండిగా అయిపోయి వాళ్ళకి మనం భయపడాల్సి ఉంటుంది అనమాట. ఆ స్టేజ్ వచ్చేస్తుంది ఇంకా. సో నానికి ఒక పక్క వేడి నీళ్ళు వేసేసి ఇంకా అలానే రైస్ అయితే పక్కన పెట్టాను. స్వామి అయితే టిఫిన్ తినిపించేస్తున్నారు ఇక్కడ నానికి. ఇంకా అలానే ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయిందనమాట. సో వాళ్ళకి మా సాయిబాబాకు కూడా క్యారేజ్ అక్క కట్టేమంది, అక్కకు వర్క్ ఉందంట. సో లంచ్ బాక్స్ అయితే ఇక్కడ ఇద్దరికి కట్టేస్తున్నాను. అలానే ఇంకా రాజులమ్మ యాత్రకు సంబంధించి ఏవైనా డీటెయిల్స్ కావాలి మీకు తెలియదంటే అడగండి కామెంట్స్లోని, నాకు తెలిసినంత వరకు నేను చెప్తానండి. సో ఇది అండి ఈరోజు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు చేసిన లైక్ వేరే వాళ్ళకి ఈ వీడియో చూడటానికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. Thanks for watching.